మీనరాశి మీన నక్షత్రంలో నుంచి ఉద్భవించిన రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల కింద జన్మించిన వారిది మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సంవత్సరం నుంచి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. చాలా వరకు అనుకూలంగా ఉంది. వ్యక్తిగత కుటుంబ సమస్యల నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మీ శక్తి సామర్థ్యాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలోనే కాక కుటుంబ పరంగా కూడా అదనపు బాధ్యతలు మీద పడవచ్చు. సంతానం నుంచి లేదా సతీమణి నుంచి శుభవార్తలు వింటారు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు పేరు తెచ్చుకుంటారు. నిరుద్యోగులు చిరుద్యోగంలో చేరాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చవద్దు. కుటుంబ పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనం బాగా వ్యయం చేసి అయిన వారిని సంతృప్తిపరుస్తారు. చిట్స్, ఫైనాన్స్, బ్యాంకింగ్ రంగాల వారికి ఖాతాదారులతో సమస్యలు అధికం. స్థిరాస్తిని అమ్మటానికై చేయు ప్రయత్నాలలో పునరాలోచన మంచిది. స్త్రీలు ఉపవాసాలు, శ్రమాధిక్యత కారణంగా స్వల్ప అస్వస్థతకు గురవుతారు. ఓర్పుతో కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. విద్యార్థుల్లోని ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. స్థిరాస్తి వివాదాల గురించి గట్టెక్కుతారు. వ్యాపార విస్తరణలో ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు నూతనోత్సాహం, కళారంగం వారికి పురస్కారాలు రావచ్చు. వ్యక్తిగత కుటుంబ సమస్యల కారణంగా కొద్దిగా ఒత్తిడికి గురవుతారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. నిరుద్యోగులకు చిన్నపాటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు సఫలం కాకపోవచ్చు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఎవరికి హామీలు ఉండవద్దు. రాజకీయ నాయకులకు ప్రయాణాలలో మెలకువ అవసరం. స్త్రీలతో సంభాషించేటప్పుడు సంయమనం పాటించండి. పుణ్యక్షేత్రాలు సందర్శనాలు, వన సమారాధాలు ఉల్లాసంగా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులు తోటివారి కారణంగా అధికారులతో మాట పడవలసి వస్తుంది. మొదటి ఆరు మాసాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏ పని లేదా ప్రయత్నం మొదలుపెట్టినా విజయవంతం అవుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. వివాహ ప్రయత్నాలు సానుకూల పడతాయి. వృత్తి ఉద్యోగాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ప్రయాణాలలో అతి జాగ్రత్త ఉండడం మంచిది.
డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంది. రోడ్డు ప్రమాదాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించడం మంచిది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఖర్చులు మీద పడే సూచనలున్నాయి. ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులవుతారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు, నూతన వ్యాపారాలు, సంస్థల స్థాపనలు త్వరలోనే అనుకూలిస్తాయి. భాగస్వాముల మధ్య అనవసరపు విషయాలు చర్చకు రావడం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. గృహమునకు కావలసిన వస్తువులను కొనుగోలు చేస్తారు. వాహనం ఇతరులకు ఇచ్చే విషయంలో లౌక్యంగా వ్యవహరించండి. చేపట్టిన పనులు కొంత నత్తనడకన సాగుతాయి. ఆర్థిక ఇబ్బందులున్నాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. శ్రమ వృధా కాగలదు. సహాయం పొందిన వారే మీకు రిక్తహస్తాలు చూపుతారు. ఆరోగ్యంపై మరింత శ్రద్ధ చూపండి. వ్యాపారాలు కొంత మందగిస్తాయి. ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు తప్పకపోవచ్చు. వాహనం ఇతరులకు ఇచ్చి ఇబ్బందులను ఎదుర్కొంటారు. బ్యాంకు పనుల్లో జాప్యం ఇతర వ్యవహారాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అధికారులతో సంభాషించినప్పుడు జాగ్రత్త అవసరం. చివరి ఆరు నెలల్లో వృత్తి ఉద్యోగాలతో పాటు కుటుంబ పరంగా కూడా బాగా ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం ఉంది. కొద్దిగా టెన్షన్లు పెరిగే అవకాశం ఉంది. ఓర్పు, సహనాలతో వ్యవహరించడం మంచిది. సాధారణ సమస్యలను కూడా భూతద్దంలో పెట్టి చూడడం సమంజసం కాదు. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఆదాయం పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాల వల్ల, చేసే ప్రయత్నాల వల్ల భవిష్యత్తులో కలిసి వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులు శుభవార్త వినడం జరుగుతుంది. ఆరోగ్యం చాలా వరకు పర్వాలేదు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కుటుంబ ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఎంతటి చిక్కు సమస్యలైనా తేలికగా పరిష్కరిస్తారు. అసాధ్యమనుకున్న దానిని సాధించి మీ సత్తా చాటుకుంటారు. మీ శ్రమకు తగిన పారితోషికం లభిస్తుంది. మీ సంతాన విషయంలో మెలకువ అవసరం. స్త్రీలు షాపింగ్ కోసం ధనం అధికంగా వెచ్చిస్తారు. అనూహ్యమైన రీతిలో కొన్ని పనులు పూర్తి కాగలవు. ఇంటా బయట ఎదురులేని పరిస్థితి ఉంటుంది. నిరుద్యోగులకు శుభవార్తలు, ఆస్తి వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. వాహనాలు, ఇళ్ల కొనుగోలు యత్నాలు కొలిక్కి వస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో మీరు కోరుకున్న మార్పులు రావచ్చు. రాజకీయ వర్గాలకు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలను సకాలంలో పూర్తి చేస్తారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. మిత్రుల వల్ల కొద్దిగా డబ్బు నష్టపోయే సూచనలున్నాయి.
ఆర్థిక లావాదేవీలు, మధ్యవర్తిత్వాలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. దంపతుల మధ్య కలహాలు అధికమవుతాయి. కుటుంబ జీవితంలో సంబంధాలలో స్థిరత్వం, సామరస్యం ఉంటుంది. మీరు మీ సభ్యులతో మరింత అనుబంధాన్ని పెంచుకోవచ్చు. వారితో ఆనందంగా సమయాన్ని గడపొచ్చు. మీ కుటుంబ మెరుగుదలకు కొన్ని అవకాశాలు ఉండొచ్చు. అయితే ఇది మీ కుటుంబ సంబంధాలలో కొన్ని సవాళ్లు తీసుకురావచ్చు. మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులతో విభేదాలు ఉండొచ్చు. వాటిని పరిష్కరించుకునేందుకు సహనం, అవగాహన మరియు రాజీ అవసరం. మరోవైపు మీ ప్రియమైన వారితో బలమైన, మరింత భావోద్వేగ సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. విద్యాపరంగా ఉత్తమ ఫలితాలు వస్తాయి. మీరు కొత్త కోర్సులు నేర్చుకునేందుకు ఆసక్తి చూపొచ్చు. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించేందుకు అవకాశాలు పొందొచ్చు. మరోవైపు శని ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యార్థులు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీ విద్యలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. వాటిని అధిగమించడానికి పట్టుదల, అంకితభావం, కృషి అవసరమవుతాయి. మీరు మీ విద్య పట్ల మరింత బాధ్యతగా ఉండాలి. అన్ని రంగాల అధ్యయనాలకు ప్రాధాన్యతనివ్వాలి. కెరీర్ పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు కొత్త విజయాలను సాధించే అవకాశం ఉంది. ఉద్యోగులు ప్రమోషన్, నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం రావచ్చు. అంతేకాదు, మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు చేసే పనిలో నైపుణ్యాలను పెంచుకుంటారు. మరోవైపు శని రవాణా సమయంలో మీ కెరీర్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ పనిలో కొన్ని అడ్డంకులు వస్తాయి. వీటిని అధిగమించడానికి సహనం, పట్టుదల అవసరం. మీరు మీ పని పట్ల మరింత బాధ్యతగా ఉండాలి. ఇది మీ జీవితంలోని ఇతర ప్రాంతాల కంటే మీ పనికి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. ఈ కాలంలో సవాళ్లను సమర్థవంతంగా నిర్వహిస్తే మీ కెరీర్లో ఎన్నో విజయాలు సాధించవచ్చు. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి చెందిన మహిళలు ఈ కాలంలో ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొలి అర్ధభాగంలో ఆరోగ్యపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వివాహ జీవితంలో ఆశించిన మేరకు ఫలితాలు వస్తాయి. మీ భాగస్వామి పట్ల మీకు మరింత ప్రేమ పెరుగుతుంది. మీరు ఇప్పటికే రిలేషన్షిప్లో ఉంటే గ్రహాల రవాణా కారణంగా మీలో మరింత ఉత్సాహం పెరుగుతుంది. ఇది మీ భాగస్వామితో మీ భావోద్వేగ బంధాన్ని మరింతగా పెంచుతుంది. అయితే శని ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో మీ ఇంట్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ వివాహ సంబంధాలలో కొన్ని అడ్డంకులు, ఇబ్బందులు ఎదురుకావచ్చు.
మీ భాగస్వామితో కమ్యూనికేషన్ సమస్యలు, అపార్థాలు లేదా విభేదాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సమయంలో చాలా సహనంతో వ్యవహరించాలి. ఇక మొత్తంగా ఈ రాశి వారికి ఈ ఏడాది బాగా అనుకూల ఫలితాలు ఉంటాయి. మొత్తానికి ఇది అన్ని విధాలుగానూ కలిసి వచ్చే కాలం. సద్వినియోగం చేసుకోవడం మంచిది. ప్రతి చిన్న ప్రయత్నం అనుకూల ఫలితాలను ఇస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా కోలుకునే సూచనలున్నాయి. వృత్తి ఉద్యోగాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబానికి సంబంధించిన ఒకటి రెండు సమస్యలు కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతాయి. ఆదాయం చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ముందుకు దూసుకుపోతారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ప్రముఖులతో పరిచయాలు, వ్యాపకాలు అధికమవుతాయి. రవాణా రంగంలోని వారికి సంతృప్తి కానవస్తుంది. తలపెట్టిన పనిలో ఆటంకాలు వంటివి ఎదుర్కొంటారు. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. తోటలు కొనుగోలుగై చేయు ప్రయత్నాలు వాయిదా పడతాయి. చేపట్టిన వ్యవహారాల్లో ఆటంకాలు తొలగి సాఫీగా సాగుతాయి. స్థిరాస్తి వృద్ధి, ఆర్థిక వ్యవహారాలు మరింత ఆశాజనకంగా ఉంటాయి. విద్యార్థులు సత్తా చాటుకుంటారు. వ్యాపారాలు లాభిస్తాయి. పెట్టుబడులు పెరుగుతాయి. ఉద్యోగాలలో ఉత్సాహంగా ఉంటుంది. పారిశ్రామిక వర్గాలకు కొన్ని చికాకులు తొలగుతాయి. పాటించాల్సిన పరిహారాలు: ఈ కాలంలో వీలైనప్పుడల్లా ఆలయాలకు వెళ్ళండి. మీ సామర్థ్యం మేరకు విరాళాలు ఇవ్వండి. మీ శక్తి మేరకు పేదలకు సహాయం చేయండి. అవసరమైన వారికి ఆహార పదార్థాలు, బట్టలు దానం చేయాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సూర్య నమస్కారం చేయాలి. ఆదిత్య హృదయ స్తోత్రం పఠించాలి. దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుడికి ప్రత్యేక పూజలు చేయాలి. శ్రీరుద్రం గురుస్తోత్రం పఠించాలి. గురువారం ఉపవాసం ఉండాలి. గురువారం రోజున పసుపు నీలమణిని ధరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.